కార్తీక మాస వ్రతం 30 రోజులు పూర్తి అయ్యాక మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు చాకలిపోలి స్వర్గానికి వెళ్ళినది. ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లు భావించి సంతోషిస్తారు. చాకలి పోలి స్వర్గానికి పోవడానికి ఒక కథ ఉంది. పూర్వరాజమ్మ అనే చాకలి ఉండేది. ఆవిడకు 7 కొడుకులు. వివాహములు జరిగి 7 కోడళ్ళు కాపురాలకు వచ్చారు. ఏడవ కోడలు పుట్టింటి వారు చాలా పేదవారు. ఆమె సద్గుణాలు అందచందాలు చూసి ఏడవ కొడుకు వర్ణించి పెళ్లి చేసుకున్నాడు. అత్తగారికి తోటి కోడళ్ళకి ఆ ఏడవ కోడలంటే చిన్న చూపు. ఆమె పేరు పోలమ్మ. అయితే పోలి అని ఎగతాళి చేసేవారు. ఇంట్లో పని అంతా ఆమెకే అప్పగించి తాము మహారాణుల్లా కూర్చునేవారు. ఏ ఉత్సవాల్లోనూ వేడుకల్లోనూ పూజల్లోనూ చిన్న కోడళ్ను కలుపుకునేవారు కాదు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. అత్తగారు 6 కోడళ్ళు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనింత చేశానని గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. పాపం చిన్న కోడళ్లకు నదీ స్నానానికి రానియకుండా ఇంటి పనుల్లో ఉంచేవారు. ఆమె పనులన్నీ ఓపికతో చేస్తూ బావి దగ్గర చన్నీటి స్నానం చేసి చల్ల చిలికిన కవ్వ నుండి కాస్త వెన్న తోడి దానితో తులసికోట వెనకాల దీపం వెలిగించి ఓం నమో నారాయణ అని భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి మళ్ళీ పనిలో నిమగ్నమయ్యేది. దీపం పెట్టిన కుంది అత్తగారికి కంటపడితే ఏమంటుందోనని భయం చేత కనబడకుండా జాగ్రత్త పడేది. కార్తీక మాసం 30 రోజులు ఇలా గడిచాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు 6 కోడళ్ళు ఊరివారు అందరూ చూస్తుండగా పోలిని తీసుకువెళ్ళడానికి స్వర్గం నుంచి దేవదూతలు వచ్చి పోలిని విమానంలోనికి ఆహ్వానించారు. వెంటనే పోలి దివ్య వస్త్ర ఆభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చింది. అత్తగారు ఆమె కోడళ్ళు దేవదూతలను చూసి, ఇదేమీ విచిత్రము, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము, ఈ పోలి ఏమీ చేయలేదు, దీనికింతటి యోగమా అని అన్నీ చేసిన మాకు ఏమీ లేకపోవడమేంటి అని ప్రశ్నించారు. దానికి వారు, ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుని నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం వెలిగించి మొక్కింది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపారు. మీరు ఆడంబరం కోసం ఒకరిని చూసి ఒకరు మెచ్చుకోవాలన్న అభిప్రాయంతో స్నానదానాలు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే అన్నారు. పోలి దేవదూతలతో విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. భక్తి కలిగిన మనస్సుతో భగవంతుణ్ణి ఏమాత్రం ఆరాధించినా ఆయన దానికి ఆనందించి ఉత్తమ గతులను కలిగిస్తాడు. ఆడంబరాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అని పోలి స్వర్గమునకు వెళ్ళిన కథ మనకు తెలియచేస్తుంది.